తెలంగాణలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ మాసం రెండవ ఆదివారం కావడంతో అమ్మవారిని లక్ష ముత్తైదుల గాజులతో అలంకరించారు. ఆషాఢ మాసం పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్ర వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన అమ్మవారికి లక్ష గాజులతో అమ్మవారిని అలంకరించారు అర్చకులు. మంజీరా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారికి ఒడిబియ్యం, కుంకుమార్చన భక్తులు చేస్తున్నారు.
భవాని దేవస్థానం ఆషాఢమాసం పురస్కరించుకొని ఈరోజు రెండవ ఆదివారము లక్ష గాజుల ముత్తైద గాజులతోటి శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానికి దివ్యంగా అలంకరించి వచ్చిన భక్తులకు దర్శనమిచ్చి కోరిన కోరికలిచ్చు తల్లుగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాత ఈ యొక్క ఆషాఢ మాసములో ఐదు ఆదివారాలకు ఐదు ప్రత్యేకతలు చూపించుకుంటూ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా భక్తుల మీద ఉండేట్టుగా శ్రీ యొక్క ఏడుపాయల వనదుర్గా భవాని ఆశిస్తూ వనదుర్గా భవాని మాత యొక్క పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి వనదుర్గా భవాని మాత ఈ యొక్క వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కార్యనిర్వహణాధికారి అలాగే ధర్మకర్తల చైర్మన్ బాలాగౌడ్ గారు మరియు డిప్యూటీ కమిషనర్ కృష్ణప్రసాద్ గారు మరియు ధర్మకర్తలు, మా తోటి సిబ్బంది, అర్చకులు అందరూ కూడా ఈ యొక్క వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాటు చేసి ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకొనిచో కోరిన కోరికలు తీర్చుతల్లిగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాతాకి జై.